హలో గైస్, నేను మీ R K. Welcome to R K Army Fitness Club. చాలామంది అడుగుతున్నారు ట్రైనింగ్ ఇస్తారా ఎస్ఎస్సి జీడీకి, అగ్నివీర్కి ట్రైనింగ్ ఇస్తారా, గ్రౌండ్ ట్రైనింగ్ అని చాలామంది అడుగుతున్నారు. ఆల్మోస్ట్ గ్రౌండ్ ట్రైనింగ్ ఇస్తా. ఇప్పుడు ఆల్రెడీ మన హాస్టల్ దగ్గరనే ఉన్నాం. కొద్దిగా హాస్టల్లో ఏంటంటే కొద్దిగా కరెంట్ ఫిట్టింగ్ ఉంది, కంప్లీట్ అయిపోయిన బట్టి ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ రెండు మూడు రోజుల్లో అడ్మిషన్స్ కూడా స్టార్ట్ చేసుకుంటా. ఎస్ఎస్సి జీడీకి ఫస్ట్ ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పాల్సింది ఏంటంటే ఎస్ఎస్సి జీడీ గురించి చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఏంది ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ మేము కొట్టగలుగుతామా కొట్టలేమా, సో మా వెయిట్ వచ్చేసి ఇంత ఎనభై తొంభై కేజీలు ఉన్నామనేది. నాకు వెయిట్తో సంబంధం ఉంటుంది, నేను ట్రైనింగ్ ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఏంటంటే వెయిట్ లాస్ అయిన తర్వాత ట్రైనింగ్ చేయాలన్నా అని చెప్తున్నారు. కొంతమంది కోచెస్ కూడా ఏంటంటే వెయిట్ లాస్ చేయించి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఎస్ఎస్సి జీడీకి ప్రిపరేషన్ అయ్యేటోళ్ళు ఏంటంటే ఫార్టీ ఫైవ్ డేస్ ముందు అది ఈవెంట్స్ డేట్స్ వస్తాయి. సో నేను చెప్పేది ఏంటంటే మీరు వెయిట్ లాస్ కావాలి, ఇది కావాలి, అది కావాలి అనే లోపు ఇంకా పొద్దుమూకుతుంది, తెల్లారుతుంది, ఆ లోపు ఈవెంట్స్ డేట్ కూడా కంప్లీట్ అయిపోతుంది, వాళ్ళు సక్సెస్ కారు. నేను చెప్పేది ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ట్రైనింగ్ మీద ఫోకస్ చేయండి. నేను ఈ మాట చెప్పనీకి కారణం ఏంటంటే ఒక స్టూడెంట్ మనల్ని కలిసిండు, కలిసి అన్న ఇట్లా ఇట్లా సిచ్యువేషను, నేను వెయిట్ ఎనభై ఐదు కేజీలు ఉన్నా తొంభై కేజీలు, వాడి కోసమే సపరేట్ అని అనుకోండి, ఎట్లనని అనుకోండి, వెయిట్ ఉన్న వాళ్ళ కోసం మీ అందరి కోసం నేను చెప్తున్నా ఒకటి, మీరు పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, ఆలోచన చేయాల్సిన అవసరం అయితే లేదు, వెయిట్ గురించి అయితే పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ పక్కన పెట్టి ఎస్ఎస్సి జీడీకి ప్రిపరేషన్ అయితే ఎవరైతే అవుతున్నారో, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో ఈవెంట్స్ కోసం అడ్మిషన్స్ తీసుకోండి. నెంబర్ కలుస్తుంది అంటున్నారు nine one double three six double three eight six eight. అది డైరెక్ట్ కాల్ కలవదు, దానికి నేను కలిసేటట్టు చేస్తా. వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి, విత్ కుదిరితే కాల్ చేయండి, మాట్లాడండి, నో don't worry, నేను మాట్లాడతా, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. అదే అడ్మిషన్స్ టైంలో ఒక నలభై మందిని తీసుకున్నాం ఎస్ఎస్సి జీడీ వాళ్ళను. రావాలనుకుంటే ఎక్కడి నుంచైనా రావచ్చు, ఆంధ్ర నుంచి రావచ్చు, తెలంగాణ నుంచి రావచ్చు. మన దగ్గర ఎస్ఎస్సి జీడీకి ట్రైనింగ్ అనేది ఎట్లుంటుంది అనేది మీకు తెలుసు. ఇప్పటి వరకు అయితే దాంట్లో మనమైతే ఫెయిల్యూర్ అయితే కాలేము. ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలు మన దగ్గర క్వాలిఫై అయ్యారు. రెండోది ఏంటంటే ఎస్ఎస్సి జీడీకి ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ పెట్టేటప్పుడు సమ్ టైమ్స్ కొన్ని కొన్ని గ్రౌండ్స్లో ఎట్లా చేస్తున్నారంటే five point five five point six పెట్టే ఛాన్సెస్ ఉంది. కాబట్టి మెరిట్ కొట్టడానికనే ట్రై చేయాలి. మీకు మెరిట్ ఎందుకు, మాకు మార్క్సే లేవు కదా అనుకుంటే ఏమవుతుందంటే అది మీ మూర్ఖత్వం. నేను దానికి మీ కర్మ, మీ కర్మని మీరే కూడుస్తారు. ఎందుకు అంటే ఖచ్చితంగా మినిమంలో మినిమం ట్వంటీ డెడ్ అంటే eighteen and half nineteen minutes. ఇప్పటి వరకు మన దగ్గర చేసిన వాళ్ళు చాలామంది కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. వీడియోస్లో వైరల్ అయిన వరకు అయితే మీరు చూసినంత వరకు అయితే ఎస్ఎస్సి జీడీలో మంచి మెరిట్ ఎయిటీన్ మినిట్స్. సో మంచి మంచి హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు ఆ టైమింగ్ చేసారు. మనం ఎస్ఎస్సి జీడీ లాస్ట్ టైం ప్రేమ్ చూడొచ్చు, తర్వాత ఇంకా చాలామందిని చూడొచ్చు, సాయి శ్రీకాంత్ వీళ్ళందరినీ చూడొచ్చు. సో వీళ్ళందరూ హెవీ వెయిట్ బల్క్ వెయిట్ ఉన్న వాళ్ళే వీళ్ళందరూ.
ఆ వెయిట్కి దానికి సంబంధం అనేది ఏమీ లేదు. ప్రాక్టీస్ చేసుకుంటూ పోతుంటే అదే అవుతుంటుంది. నువ్వు వెయిట్ కోసం ఒక ఇరవై రోజులు వెయిట్ అది కావాలి ఇది కావాలనుకుంటే వెయిట్ అస్సలు లాస్ అవ్వు. ఎండోరెన్స్, కోర్ ఫిట్నెస్, స్ట్రెంథనింగ్, తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు కావాల్సింది ఏంటంటే స్పీడ్ వర్కౌట్స్, ఫినిషింగ్ కొట్టుకోనికి స్పీడ్ వర్కౌట్స్, ఇవి అయితే సరిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అడ్మిషన్ తీసుకోండి, రండి. ఈ హాస్టల్ కూడా ఇట్లుంటుంది అట్లుంటుంది, ఇక చూడు యోగి ఇట్లుంటుంది హాస్టల్, ఇట్లుంటుంది హాస్టల్, ఇక ఇట్లుంటుంది. మీరు సక్సెస్ కావాలనుకుంటే మాత్రం R K army fitness club Rangareddy జిల్లా కేశంపేట మండలికి రండి. మీ ఇష్టం. ఇక మాకు నచ్చినట్టు మంచిగా ఉండాలి, అద్దాల మేడలు ఉండాలి, ఏసీ రూమ్లు ఉండాలి, మనకి ఇవి కరెక్ట్ ఉండాలి అవి కరెక్ట్ ఉండాలంటే ఇంకా నేనేం చేయలేదు. మీరు రావాలనుకుంటే సక్సెస్ అయ్యి జాబ్ కొట్టాలి కన్ఫామ్. ఇప్పుడు ఎస్ఎస్సి జీడీ ప్రేమ్, ఇప్పుడు వీళ్ళందరూ ఏడ ప్రాక్టీస్ చేసిన వాళ్ళు, మన దగ్గర ఎంతోమంది ఎస్ఐలు అయ్యారు, కానిస్టేబుల్ అయ్యారు, ఇగో ఈ రూమ్లో వండుకున్నారు. మీరే చూడండి, ఈరోజు బ్రహ్మాండమైన హోదాలో ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళందరూ ఈ రూమ్లో చూసి మాకెందుకు రా అని అక్కడ ఉండుంటే క్వాలిఫై కాకపోతుండే. లాంగ్ జంప్ కోసం వచ్చిర్రు, ఈవెంట్స్ మెరిట్ కోసం వచ్చిర్రు, మెరిట్ కొట్టుకున్నారు. మన దగ్గర ఎట్లుంటుందంటే స్ట్రెంత్ తక్కువ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంటుంది, మాటలు తక్కువ ఉంటాయి. మన దగ్గర మాటలు తక్కువ ఉంటాయి, ఇంకొకటి దాంట్లో చేపించినంత స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది, సక్సెస్ రేటింగ్ ఎక్కువ ఉంటుంది. డూపు ఇవన్నీ వేస్ట్ మాటలు. ఎవరో కొంతమంది చిల్లరగా లేవేవో కొన్ని చేస్తున్నారు, అవి ఇవి చేస్తున్నారు, అవన్నీ లైటు. ఈ మధ్య కొత్త కొత్త బిచ్చగాళ్ళు కూడా కొత్త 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 వాళ్ళు మన వీడియోస్ కాపీ కొట్టి ట్రైనింగ్ ఇది అది అది అన్ని నేర్పిస్తున్నారు. ఇక వాళ్ళ గురించి మీకు తెలిసింది మీకు తెలిసిందే కదా. మన దగ్గర హాస్టల్కి ఒక అక్కడ ముందర కనిపిస్తుంది టూ హండ్రెడ్ మీటర్స్, ఆ ముందర అవతల దాని అవతల ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక వాష్రూమ్స్ బాత్రూమ్స్ అక్కడ ముందర ఉంటాయి. అవి నచ్చకపోతే పక్కనే చెరువు కూడా ఉంటుంది. అంటే అరే అర్థం చేసుకుంటారు పాపం. ఇక మీరేం అనుకోకూరు. ఇక మీ అందరికి చెప్తున్నా, ఇక నేనైతే వచ్చిన వాళ్ళని అయితే స్టూడెంట్స్ లాగా అయితే ఏం చూడను, తమ్ముళ్ళ లాగానే చూస్తా. ఇక జర మంచిగానే మాట్లాడతా, అన్నీ షేర్ చేసుకోవచ్చు. జర కోపం ఎక్కువ ఉంటుంది, తట్టుకొని ప్రాక్టీస్ చేస్తే జాబ్ కొడతారు. తట్టుకోకుండా పారిపోయారంటే మాత్రం మీ కర్మ మీరు గుడుస్తారు. ఇంకా నేను ఏది చెప్పితే అది నేను చెప్తున్నా కదా, ఒక ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. I'm a professional అథ్లెట్గా చెప్తున్నా. ఈ మధ్య ఎవడెవడో వస్తున్నాడు, యూట్యూబర్స్ వస్తున్నారు, ధామ్ ధూమ్ ధామ్ ధూమ్ ధూమాంతరం అంటున్నారు. అవన్నీ వేస్ట్ వేస్ట్ కథలు, ఇవన్నీ ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు. లాస్ట్ టైం మనం ఎస్ఎస్సి జిడిగో ఎప్పుడో వేసింది ఇంకా ఉంది బోర్డు, వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత చూస్తున్నా దీన్ని. ఇవో ముందర మన గార్డెన్ లాగా అనిపిస్తుంది. ఇది గార్డెన్ అయితే కాదు, కానీ మీరు గార్డెన్గా యూజ్ చేసుకుంటామంటే గార్డెన్గా ఎట్లా అనుకోండి, పక్కనే రోడ్ ఉంటుంది, ఎర్ర బస్ ఎక్కి రావచ్చు, ఇక్కడ దిగవచ్చు మంచిగా. ఇవన్నీ చూపిస్తున్నా మీకు, ఎందుకంటే సింపుల్గా చెప్తున్నా, ఉన్నది ఉన్నట్లు చెప్తా, లేనిది ఉంది ఉన్న ఇక సంథింగ్ నాకు అననీకి వస్తలేదు, కానీ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు నేను ఏం చెప్పాను. ఇక పక్కనే ఒక చెరువు ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకు అంత పంట పొలాలే ఉంటాయి చుట్టుముట్టు, ఏడా మనకు డిస్టర్బెన్స్ కూడా ఉండదు. ఊరుకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటాం, ఏమైనా కావాలి అంటే మంచిగానే తెచ్చుకోవచ్చు, అంత బాగానే ఉంటుంది. సో ఇవన్నీ చెప్తున్నా కదా. ఇక ఫీజు డీటెయిల్స్ అది ఇది ఫీజు స్ట్రక్చర్ అంటున్నారు కదా, ఫీజు స్ట్రక్చర్ అయితే లైట్, బయట హాస్టల్స్ ఎట్లుంటాయో గట్లనే ఉంటుంది, గదే ఫుడ్ ఉంటుంది, గదే తిండి, అవన్నీ పక్క పెట్టుకోండి. ఇంకొకటి అన్న మాకు కాళ్ళు చేతులు ఇవన్నీ సంథింగ్ ఏదో గుంజుతున్నాయి అంటున్నారు. మన దగ్గర అఫీషియల్గా మన దగ్గర ఏంటంటే ఆయుర్వేదిక్లా డైరెక్ట్ అప్పుడే చెట్లు వీకి అప్పుడే మనకు అశ్వగంధ ఇచ్చే పర్సన్స్ కూడా ఉన్నారు మన దగ్గర. అశ్వగంధ వాడితే మీకు ఏం జరుగుతుంది అనేది మీకు తెలుసు. మీ బాడీలో మొత్తం మాయాలు మంత్రాలు నిండిపోయి బాగా స్ట్రెంత్ పెరుగుతుంది. మీకు ప్రతి ఒక్కరికి బాయ్ ప్రాబ్లమ్ సంథింగ్ ఉంటాయి కదా, ఇట్లనే బాయ్కి సంబంధించిన స్ట్రెంత్, మెంటల్ స్ట్రెస్, తర్వాత తర్వాత sperm levels, something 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 ఇవన్నీ స్ట్రెంత్ బాగా పెరుగుతుంది. గంతే, గంతకు మించింది ఏం లేదు. హెవీ బూస్టింగ్ ఉంటుంది, ఇమ్యూనిటీ బూస్టింగ్ ఉంటుంది, అర్థం చేసుకోండి. ఇంకా ఆ వీడియోలలో చెప్పాల్సిన అవసరం లేదు. అది కావాలంటే కూడా మన దగ్గరనే ఉంటుంది. మీరు అడ్డమైన పౌడర్స్ సంథింగ్ ట్యాబ్లెట్స్ ఎవడెవడో ఏమేమో చెప్తాడు, అవన్నీ నమ్మకూడదు, అవన్నీ వేస్ట్. ఒక లాంగ్ డిస్టెన్స్ రన్నర్గా నేను చెప్తున్నా, ఒక సక్సెస్ పర్సన్గా, ఒక ఫెయిల్యూర్ పర్సన్గా, ఒక సక్సెస్ పర్సన్గా ఇవన్నీ చవి చూసినోడిని. ఒక ఫెయిల్యూర్ పర్సన్గా ఏంటంటే సిటప్స్ వరల్డ్ రికార్డ్ బ్రేక్ చేసేటప్పుడు మా నాన్న చచ్చిపోయినప్పుడు, ఆ తర్వాత అప్పుడు ఫెయిల్ అయినా. నాన్న చచ్చిపోయినప్పుడు ఏమైందంటే సిటప్స్ వరల్డ్ రికార్డ్ బ్రేక్ చేసేటప్పుడు నాన్న చచ్చిపోయిండు. అదే రోజు అదే రోజు వరల్డ్ రికార్డ్ బ్రేక్ చేయాలి, అదే రోజు నాన్న చచ్చిపోయిండు. నాన్న చచ్చిపోయినందుకు ఆ ఈవెంట్ను వదిలేసి హైదరాబాద్లో హోటల్లో పనిచేసినందుకు ఒక ఫెయిల్యూర్ పర్సన్గా, మళ్ళీ అదే టూ ఇయర్స్ తర్వాత ఆ విలువ తెలుసుకొని మళ్ళీ అదే వరల్డ్ రికార్డ్ బ్రేక్ చేసిన కాబట్టి ఒక సక్సెస్ పర్సన్గా నేను చెప్తున్నా. నన్ను నమ్మండి, నా మాటలు నమ్మండి. చిల్లర వాళ్ళు చిల్లర బాడుకోళ్ళు ఎంతోమంది వచ్చారు, వాళ్ళ పట్టించుకోకండి, లైట్ తీసుకోండి. ఎందుకంటే డిఫెన్స్లో కానీ ఎక్కడ కానీ ఈ మధ్య ఏంటంటే డబ్బులు ఇచ్చి సంథింగ్ సంథింగ్ చేపిస్తున్నారు. మన దగ్గర కూడా లాస్ట్ టైం ఒక ఈవెంట్స్ కొట్టిండు, కొట్టి మన దగ్గర ప్రాక్టీస్ చేసిండు, వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాడు ఫస్ట్ వచ్చినప్పుడు టైమింగ్, లాస్ట్ వెళ్ళేటప్పుడు టైమింగ్, అన్ని టైమింగ్స్ వానికి పర్ఫెక్ట్ వచ్చి క్వాలిఫై మెరిట్ కొట్టిన తర్వాత వాడు ఇంకొక డిఫెన్స్ వాడు వాని ఫోటో పెట్టుకొని వానికి డబ్బులు ఇచ్చి వాని చిల్లరగా లాగా చేయించిండు. మన స్టూడెంట్స్ కూడా అందరికీ తెలుసు, దాదాపుగా మినిమం రెండు వందల మంది స్టూడెంట్స్ చూసిరు. వాడు అట్లా చేసిండు అన్న అంటే కూడా నేను లైట్ తీసుకున్నా, చూడదోరా అన్న, మన స్టూడెంట్సే పోయి వానికి స్పెషల్గా మంచి మంచి మెసేజ్లు పెట్టిరు. నేను చూసిన, కామెంట్స్ ఆఫ్ చేసుకున్నాడు ఎదవా, కానీ లైట్ తీసుకుందాం, ఇవన్నీ లైట్ తీసుకుందాం. సక్సెస్ అంటే ఏందో మనం ఇప్పుడు చూపిస్తాం. మన పవరు, మన స్ట్రెంత్, మన బలం, మన పొగరు, మన యాటిట్యూడ్ ఏంది అనేది మనం ట్రైనింగ్లో చూపించుకుందాం. నేను ఇవన్నీ రియలైజ్ ఎందుకవుతున్నా అంటే మ్యాటర్ లేనోడు మ్యాటర్ చూపించుకోనికే ట్రై చేస్తున్నాడు, కానీ మ్యాటర్ లేదు అక్కడ. మనం మ్యాటర్ ఉండి కూడా మనకు ఎందుకులే లైట్ తీసుకుందాంలే అని చెప్పేసి ఇన్ని రోజుల నుంచి వెయిటింగ్ చేసి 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 సైలెంట్గా ఉన్నా. ఇప్పుడు మనం ఏందనేది మనం ఇప్పుడు చూపించుకుందాం, ఇప్పుడు చూపిద్దాం. ఇప్పటి వరకు జాబ్స్ ఎన్నో వచ్చినాయి, ఇప్పటి వరకు జాబ్ వచ్చింది. ఒక జాబ్ రాగానే దాన్ని ఎడిటింగ్ చేసేసి సంథింగ్ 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 అని అందరికి చూపిస్తాను. వందల జాబ్లు వచ్చినాయి, ఒక్కరిని పిలుచుకోలేను, ఒక్కరిని ఇబ్బంది పెట్టలేను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చూపించుకోవడం ఇష్టం లేదు, ఉన్నదే చెప్తున్నా. ఆ ఏటీఎంలో దొంగతనం ఎట్లా చేయాలంటే ఇట్లా చేయాలరా బై అని చూపిస్తాం అన్నట్టు. ప్రాక్టీస్ ఎట్లా చేసుకోవాలి, ఉన్నది ఉన్నట్లు చేపిస్తే ఎవరికైనా కాలుతుంది. ఒక R K hashtag R K two step jump అని ఒక వీడియో చేసి నేను సోషల్ ప్లాట్ఫామ్లో నేను పెడితే ఆ వీడియోకి ఎన్ని రిపోర్ట్లు ఉన్నాయి, ఏం కథ, ఆ వీడియో ఎట్లా డిలీట్ అయింది ఎవ్వరికి అర్థమవుతలేదు. ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియో ఎట్లా పోతుంది చెప్పు. Hashtag R K two two step jump ఇప్పటి వరకు ఎవ్వడన్నా ఏపిచ్చిండా? ఒక రన్నర్ అయ్యి ఉండి ఒక లాంగ్ జంప్కి ఒక టెక్నిక్ నేర్పించిన, ఆ టెక్నిక్ని ఇప్పటి వరకు ఎవ్వడు చేయలే. దానే ఇద్దరు ముగ్గురు త్రీ స్టెప్ జంప్ అని, ఫోర్ స్టెప్ జంప్ అని చెప్పేసి ఓహో నానా రస అంటే మనం చేసిన తర్వాత వాళ్ళకి ఐడియాలు వచ్చినాయి. అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఎవ్వడు పర్ఫెక్టు ఎవ్వడు ఫేక్ అనేది మీకు తెలుసు. నా ఈ ఒక్క వీడియో నచ్చినట్లయితే నా వీడియో ఎంతమంది చూస్తే, వంద మంది వ్యూవర్స్ చూసినా, వెయ్యి మంది వ్యూవర్స్ చూసినా, ఎవ్వరు చూసినా కానీ నా వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కంటెంట్ మొత్తం చూడండి, వీడియో మొత్తం చూడండి, నా ఫీలింగ్ ఏందనేది అర్థమవుతుంది. ఎస్ఎస్సి జీడీ వాళ్ళు, అగ్నివీర్ వాళ్ళు గ్రౌండ్ విషయంలో ఎక్కడ టెన్షన్ పడకండి. రెండు వందల కేజీలు ఉండని మీరు ఎస్ఎస్సి జీడీకి ప్రిపరేషన్ అవుతున్నారా? ఎస్ఎస్సి జీడీకి మీరు ప్రిపరేషన్ అవుతున్నారా? ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి ప్రిపరేషన్ అవుతున్నారా? టూ హండ్రెడ్ కేజీస్ ఉండు, నూట యాభై కేజీలు ఉండు, నేను హండ్రెడ్ పర్సెంట్ మెరిట్ కొట్టించి సక్సెస్ చేయకపోతే నేను ఆర్కేనే కాదు, ఇది ఆర్కే ఆర్మీ ఫిట్నెస్ క్లబ్ కాను కానే కాదు, ఆర్కే ఆర్మీ ఫిట్నెస్ క్లబ్ అకాడమీయే కాదు, దాని తర్వాత ఇది కేశంపేట అడ్డనే కాదు. నేను బరాబర్ చెప్తున్నా, ఎస్ఎస్సి జీడీకి ప్రిపరేషన్ అయ్యేటోళ్ళు ఎవరైతే ఉన్నారో నూట యాభై కేజీలు ఉన్నా పర్లేదు, రెండు వందల కేజీలు ఉన్నా పర్లేదు, బరాబర్ నేను సవాల్ ఇసురుతున్నా మీ అందరికీ. చేపియకపోతే నేను ఆర్కేనే కాదు, ఆర్కే ఆర్మీ ఫిట్నెస్ క్లబ్బే కాదు, ఇది కేశంపేట అడ్డనే కాదు. బరాబర్ చెప్తున్నా, ఈ కేశంపేట గడ్డ మీద కొన్ని వందల కుటుంబాలు బాగుపడ్డాయి, కొన్ని వందల మంది జాబులు కొట్టిరు, సక్సెస్ అయ్యారు. ఎవ్వని దగ్గర డబ్బులు తీసుకోలే, జాబ్ వచ్చిందని డబ్బులు తీసుకోలే, అందరూ మంచిగా హ్యాపీగా వచ్చిర్రు, హ్యాపీగా పోయారు. So thank you very much, love you అందరికీ, అండ్ జై జవాన్ జై కిసాన్.